మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికల సమయంలో Congress పార్టీకి భారీ ఊరట లభించింది. Congress ఇన్కమ్ ట్యాక్స్ కేసుపై భారత అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరిగింది. ఈ మేరకు పన్ను బకాయిల వసూలు కోసం Congress పై ఎలాంటి చర్యలు తీసుకోబోమని కేంద్రం Supreme Court కు తెలిపింది. ఈ క్రమంలోనే పన్ను బకాయిల వసూలుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆదాయపు పన్ను శాఖ తెలిపింది. Congress 3,500 కోట్ల రూపాయలు చెల్లించాలన్న IT శాఖ ఎన్నికల సమయంలో బకాయిల వసూలుకు ప్రయత్నాలు చేయబోమని Supreme Court కు స్పష్టం చేసింది. ఎన్నికల సమయంలో ఏ పార్టీకి ఇబ్బందులు కలిగించాలని అనుకోవడం లేదని పేర్కొంది. అనంతరం తదుపరి విచారణను జూన్ నెలకు వాయిదా వేయాలని ధర్మాసనాన్ని కోరింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.